ఈరోజు జ్ఞానవాక్యం, ఈ వాక్య భాగం వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రభా నాయనా, ఇదిగో జ్ఞానవాక్యాన్ని మేము ధ్యానించబోతున్నాం. ఈ యొక్క జ్ఞానం ఎలా మాకు లభిస్తుందో, ఎలా మేము జ్ఞానం కలిగి ఉన్నామో, ఇవన్నీ కూడా మరి నీ ప్రత్యక్షత ద్వారా బయలుపరిచి నీ బిడ్డలతో మాట్లాడమని, నన్ను కూడా నీ యొక్క మాట వినిపింప చేయుటకు బూరగా వాడుకోమని, బిడ్డలను వినబుద్ధి పుట్టించి చక్కగా ధ్యానించడానికి కృప చూపమని ఈ యొక్క సమయాన్ని నీ చేతులకి సమర్పిస్తూ నాయన, ఈ వాక్యం ద్వారా మీరు మహిమ పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రియబిడ్డలారా, మనము ఈరోజు ధ్యానాంశము జ్ఞానవాక్యము. ప్రియబిడ్డలారా, స్వభావంగా మనకు మనసులో గ్రహించలేని కొన్ని సమస్యలు కావచ్చు, కొన్ని సత్యాలు, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ యొక్క అద్భుతమైన శక్తి ద్వారా తెలియపరచబడమే జ్ఞానం. ఎన్నో విషయాలు మన స్వభావంగా తెలుసుకోలేనివి, మన మనసుతో గ్రహించలేనివి కొన్ని సత్యాలను మనము పరిశుద్ధ ఆత్మ చేత అదృశ్యమైనవి కానీ ఏవైనా కూడా దేవుని యొక్క ఆత్మశక్తి ద్వారా, ఈ అద్భుతమైనటువంటి ఆత్మశక్తి ద్వారా తెలియపరచబడుతుంది కదా, అదే జ్ఞానము, జ్ఞానవాక్యము. ప్రియబిడ్డలారా, ఈ సత్యాలు ఒక వ్యక్తిని గురించి కానీ, లేకపోతే ఒక పరిస్థితులను గురించి కానీ, జరిగిపోయిన విషయాలు కానీ, జరుగుతున్న విషయాలు కానీ, ఏమైనా దేనికి సంబంధించినట్టు అయినా కావచ్చు. వీటన్నిటిని గూర్చి ఈ జ్ఞానం అనే వరము ద్వారా ఈ యొక్క మనము గ్రహించాలంటే ఈ మానవ జ్ఞానంతో మనం గ్రహించలేని సంగతులు, మానవ జ్ఞానంతో ఏవైతే మనం గ్రహించలేకపోతున్నాం, నాకు తెలియదే, నాకు నాకు కానీ తెలిసినట్టేంటి, నాకు కానీ నేను ఇట్లా జరుగుతుందని అనుకునింటే నేను ఇలా చేయకపోయిందు అని అంటాం కదా. అంటే ముందుగా నాకు ఇట్లా జరుగుతుంది అని కానీ నాకు తెలిసింటే నేను ఇలా చేయను, ఇలా వచ్చి ఉండేవాడను కాదు అని చెప్తూ ఉంటాం. కొన్ని ఇట్లా అవుతుందని అనుకోలేబ్బా నేను, అని బాధపడుతుంటారు. కానీ జ్ఞానం అనేది మనము గ్రహించలేని మనుషుల యొక్క ఈ యొక్క జ్ఞానము ద్వారా తెలుసుకోలేని సంగతులు, గ్రహించలేని సంగతులు దేవుని నుండి తెలుసుకోగలము. కాబట్టి దేవుని నుండి తెలుసుకోగలగడం అది జ్ఞానం. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో మనము కొన్ని ఉదాహరణలు చూస్తే, ఆహియాతో దేవుడు మాట్లాడి ఆ మోసమును గురించి ఆహియాతో హెచ్చరి హెచ్చరించబడినాడు. ఆహియా ఎలాగంటే, ఆహియాతో మాట్లాడినప్పుడు బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము రెండు పనిచేసినాయి. రెండు కలిపి ఆహియాకు చెప్పినాడు. ఏరాబాము భార్య, ఏరాబాము యొక్క భార్య మారువేషం వేసుకొని వచ్చింది. ఆ యొక్క ఆహియా దగ్గరికి వస్తుంది. దేవుడు ఆహియాకు చెప్పాడు, ఇదిగో యెరోబాము భార్య నీ దగ్గరకు వస్తుంది. ఆమె ఎందుకు వస్తుంది? ఆ విషయాలన్నీ ఆమె కుమారుని కొరకు వస్తుంది నీ దగ్గరికి. నీ దగ్గరకు వచ్చినప్పుడు నేను చెప్పినట్లు నువ్వు మాట్లాడు. ముందుగానే దేవుని యొక్క జ్ఞానంతో తెలుసుకున్నాడు. యెరోబాము భార్య వచ్చింది వాకిల కాడికి. వస్తేనే ఆహియా ఏమన్నాడు? యెరోబాము భార్య లోపలికి రా, పేరు పెట్టి చెప్పేశాడు. ఆమె మారు వేషం వేసుకొని వచ్చింది. ఇంకొక వెంట ఇంకొక చెలికత్తను తీసుకొని మారు వేషం వేసుకొని వచ్చి ఆహియాను అడుగుదామని వస్తే ఆహియా ముందుగానే చెప్పేస్తున్నాడు. ఆమె పేరు పెట్టి యెరోబాము భార్య, ఆమె వచ్చింది కాబట్టి పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఆమె మోసంతో వచ్చింది, ఆహియాకు తెలియకుండా మారువేషంలో వచ్చింది. కాబట్టి ఇది ఎలా లభించింది? దేవుని జ్ఞానం. దేవుని జ్ఞానముతో ఆహియా ముందుగా తెలుసుకున్నాడు. అలాగే ఇంకా ఏలియా కూడా జ్ఞానముతో ప్రోత్సహించబడినాడు. ఏమన్నాడు ఏలి ఏలియా ఏమన్నాడంటే, యెహోవా నీ కొరకు నేను ఒక్కడనే మిగిలిపోయాను, అని, ఇంకా నా ప్రాణం కూడా తీసుకో, నేను ఒక్కడనే మిగిలిపోయినా అందరినీ చంపేసినారు, నేను ఒక్కడున్నా నేనుంటే కూడా ఏం ప్రయోజనం, నా ప్రాణం కూడా తీసుకొని దేవుడికి చెప్తున్నాడు. దేవుడు ఏమన్నాడంటే ఏలియాతో, ఏలియా నువ్వు ఒక్కడివే కాదు, ఇంకా ఏడు వేల మంది ఉన్నారు, ఇంకా ఏడు వేల మంది ఉన్నారని బయలుపరిచాడు. అది దేవుని యొక్క జ్ఞానం బయలుపరుస్తుంది. అలాగే గెహాజీ కూడా చూడండి. గెహాజీ మరి ఈ నయమాను దగ్గరికి వెళ్ళి ఆ వస్త్రాలు, సినారే వస్త్రాలు, కొంత ద్రవ్యాన్ని తీసుకున్నాడు. ఎలీషా దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఎలీషా అడిగాడు, ఎక్కడున్నావు గెహాజీ, నేను నేను పిలిచినప్పుడు అంటే ఇక్కడే ఉన్నా, నేను ఎక్కడికి పోలేదే అని అన్నప్పుడు ఎలీషా అంటున్నాడు, నువ్వు ఎక్కడ ఉండేది నాకు తెలీదా, నేను చూడలేదా అని ఎలి గెహాజీని ఎలీషా గద్దించినాడు. నువ్వు ద్రవ్యాలు తీసుకునింది, నువ్వు వస్త్రాలు తీసుకునింది నేను చూశాను, ఆ సమయాన నా మనసు నీ దగ్గర లేదా? ప్రియబిడ్డ, జ్ఞానముతో జ్ఞానవాక్యముతో ఎలీషా గెహాజీ నయమాను దగ్గరికి వెళ్ళినది, అక్కడ మాట్లాడిన మాటలు, అక్కడ తీసుకున్న ద్రవ్యము, వస్త్రాలు అన్నీ కూడా తెలుసుకోగలిగినాడు. అలాగే శత్రువుల యొక్క పన్నాగాలు కూడా ఎలీషాకు బయలుపరిచాడు దేవుడు. ఇక చూస్తే దావీదు దావీదు అక్రమాన్ని దే ఆ దావీదు చేసినటువంటి అక్రమాన్ని గూర్చి మరి నాతానుకు బయలుపరిచినాడు. నాతాను వచ్చి నువ్వు ఇలా పాపం చేశావు, నువ్వు అక్రమం చేశావు అని నాతాను వచ్చి హెచ్చరిస్తున్నాడు దావీదును. ఇలా పాత నిబంధనలో కొంతమంది ఇంకా చాలా ఉన్నాయి. దేవుడు బయలుపరుస్తున్నాడు. ఆ జ్ఞానము, ఆ జ్ఞానవాక్యము వాళ్ళ దగ్గర ఉంది. ప్రియబిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఎన్నో సందర్భాలలో ఈ జ్ఞాన వాక్యాన్ని మరి ప్రదర్ ప్రత్యక్షం చేశాడు. యోహాను సువార్తలో ఒకటో అధ్యాయం నలభై ఏడో వచనంలో చూస్తే, యాభై వచనం వరకు చూస్తే, నతనయేలుకు యేసును చూడలేదు కదా నతానియేలు, యేసును చూడలేదు, కలవలేదు. కానీ యేసును అతని గూర్చి అతడు నిజముగా ఇజ్రాయేలుడని, అతని యందు కపటం లేదని జ్ఞానవాక్యం ద్వారా ఈ నతానయేలు గ్రహించాడు. యేసు ప్రభువును చూడలేదు కదా, అయినా ఏం చెప్తున్నాడు? చూడకపోయినప్పటికీ అతడు నిజంగా ఇజ్రాయేలుడే, అతనిలో ఏ కపటము లేదు. అలా సమరయ స్త్రీ స్త్రీ ఆమె బావి దగ్గర ఉంది. ప్రభు జ్ఞానవాక్యం ద్వారా ఏమన్నాడమ్మా, నీకు ఉన్నవాడు కూడా నీ పెనిమిటి కాదు, నీకు ఐదు మంది పెనిమిట్లు అని చెప్పినప్పుడు, ఇంత యథార్థము, ఇంత సత్యము, నా సంగతులని ఈయనకెట్ట తెలిసిన అబ్బా అని ఆమె ఆశ్చర్యపోయింది. అంటే ఇదేంది? ఇది జ్ఞానము, జ్ఞానవాక్యం గ్రహించగల దేవుడు బయలుపరుస్తున్నటువంటి జ్ఞానం అది. కాబట్టి ప్రియబిడ్డలారా, ప్రభువు మరి ఒక చేప నోట్లో శకముంది, అది తీసుకొని వచ్చి నువ్వు ఆ పన్ను కట్ చెల్లించు అని చెప్పినప్పుడు ఆ శకము చేప నోటులో ఉండదని కూడా ప్రభు బయలుపరిచాడు. ఆ చేప నోట్లో శకం ఉందని జ్ఞానము ద్వారా దేవుడు ఆయనకు బయలుపరిచాడు యేసయ్యకు. ఇంకా ఏమి, తన్ను అప్పగించబోయేటువంటి యూదా ఇస్కరియోతును కూడా బయలుపరిచినాడు ముందుగానే కదా. త్వరగా నీ పని చేయిపో, కానీపో అన్నాడు యూదాను. ముందుగానే తెలిసిపోతుంటాయి. ఎలా తెలుస్తాయంటే దేవుని బయలుపరిచేసి ఆ జ్ఞానం, ఆ జ్ఞానవాక్యం ఉన్న వారికి ప్రియబిడ్డ. చూడండి, సౌలును గురించి అని అననీయకు కూడా దేవుడు బయలుపరిచాడు జ్ఞానవాక్యం ద్వారా. సౌలు బస చేసిన ఇల్లు, వీధి, ఆ మరి ఇవన్నీ యూదాను వాని ఇంట్లో ఆ తిన్నని వీధని ప్రార్థిస్తున్నాడని దృష్టి పొందునని ఇట్లా జ్ఞానవాక్యం ద్వారా అన్నీ కూడా బయలుపరచబడుతున్నాయి. ఇవన్నీ కూడా పేతురుకు కూడా, కొర్నేలికి పేతురుకు కూడా బయలుపరచబడినాయి కదా. కొర్నేలింటికి బయలుదేరి వెళ్ళమని పేతురును గురించి కొర్నేలుకు కూడా బయలుపరచబడింది. కొర్నేలు గురించి పేతురుకు కూడా బయలుపరచబడింది. ఆ పేతురుకు ఆ ముగ్గురు మనుషుల గురించి ఇవన్నీ కూడా జ్ఞానవాక్యం ద్వారా వాళ్ళు గ్రహిస్తున్నారు ప్రియబిడ్డలారా. కాబట్టి బలహీన పాదాలు గల విశ్వాసమును గూర్చి కూడా పౌలు బయలుపరిచాడు. కాబట్టి జ్ఞానవాక్యం ఉంటే మనకు ఉపయోగమేమి? ఎందుకు ఈ జ్ఞానవాక్యాన్ని గురించి తెలుసుకుంటున్నాం? ఇటువంటి జ్ఞానం ఉన్నప్పుడు, జ్ఞానవాక్యము మనకు లభించినప్పుడు, ఆ వరము మనం పొందుకున్నప్పుడు పాపాన్ని బట్టబయలవుతుంది. ఎవరు ఎన్ని సత్యాలు బోధిస్తున్నా, ఎంత మంచి వారికి పఠిస్తున్నా ఆ పాపం అనేది బట్టబయలుగా మనకు గ్రహించగలం. పాపములు బయట పెడుతుంది జ్ఞానవాక్యం. ఇంకా ప్రజలను దేవుని వద్దకు తీసుకొని వస్తుంది. వాళ్ళకు దేవుని మాటలు చెప్పి జ్ఞానవాక్యం ద్వారా బోధించి వాళ్ళను దేవుని దగ్గరకు తీసుకొని రాగలదు జ్ఞానవాక్యం ద్వారా. జ్ఞానంగా బోధించేవారు మాటలు దేవుని దగ్గరికి నడిపిస్తాయి ప్రియబిడ్డ. ఇంకా జ్ఞానవాక్యం ద్వారా మరి మనకు మంచి మార్గాన్ని చూపుతుంది, నడిపింపునిస్తుంది. మనము నిరాశ పరిస్థితుల్లో, నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ధైర్యాన్ని ఇస్తుంది. ప్రోత్సాహపరిచేది కూడా జ్ఞానవాక్యమే. మనలో ఉన్న జ్ఞానమే మనకు ధైర్యాన్ని పుట్టించి ప్రోత్సాహపరిచి ఏం కాదు, నీకు నీవే ధైర్యపరుచుకుంటావు. అలా జ్ఞానవాక్యం కలిగిన వారు కూడా ధైర్యపరుస్తుంటారు. ఈ జ్ఞానం వలన కొన్ని విషయాలు జరగబోయే సంగతులు కూడా ఈ జ్ఞానం వాక్యము, జ్ఞానం వరం ఉన్న వాళ్ళు దేవుని ద్వారా గ్రహించగలుగుతారు. వారికి దేవుడు ప్రత్యక్షపరుస్తాడు ప్రియబిడ్డ. మరుగున ఉన్న విషయాలన్నీ కూడా గ్రహించగలుగుతారు, వారికి తెలుస్తుంటుంది. కొంతమంది అబ్బా ఆమెకు అన్ని వాళ్ళు తెలుసని చెప్పినట్టు చూసినట్టు చెప్తుంది, అలా జరుగుతుందని చెప్తుంది. జరిగిన తర్వాత అమ్మా అక్క నువ్వు చెప్పింది కరెక్టేనే అంటే దేవుడు వారికి బయలుపరిచినప్పుడు సత్యాన్ని, వాళ్ళు జరగబోయేది కూడా ఆ సిచ్యువేషన్ బట్టి జరగబోయేది కూడా దేవుడు వాళ్ళ జ్ఞానం ద్వారా బయలుపరుస్తాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ జ్ఞానము, ఈ జ్ఞానవాక్యాన్ని కార్యరూపం ఎలా పెట్టాలి? పరిశుద్ధ ఆత్మ ద్వారా మనము అది బయలు చూడొచ్చు. కానీ తర్కంతో కానీ, ఉత్సాహంతో కానీ, లేకపోతే ఇంద్రియ జ్ఞానముతో కానీ ఈ వరం మనకు లభించదు బిడ్డ. ఎన్ని తర్కాలుగా, ఎన్ని మనకు చ తెలిసిన విషయాలన్నీ ప్రశ్నలు వేసి జవాబులు చెప్పి, ఎన్ని డిబేట్లు, ఎంత మనం జే ఛాలెంజ్ చేసి మాట్లాడినా దాని వలన ఈ జ్ఞానవాక్యం దొరకదు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇది పరిశుద్ధ ఆత్మ ద్వారానే మనకు ప్రత్యక్షపరచబడుతుంది. పరిశుద్ధాత్మ ప్రత్యక్షపరిస్తేనే ఇటువంటి జ్ఞానము కలిగి ఉంటాం. అది ఎవరికో కొంతమందికి సంపాదించుకుంటారు. కాబట్టి ఇది విశ్వాసము ద్వారా మనం పొందగలము ప్రియబిడ్డలారా. విశ్వాసం ద్వారా ప్రత్యక్షతను పొంది ఈ వరాన్ని మనం విశ్వాసం ద్వారానే పొందగలమని తెలుసుకోవాలి. కాబట్టి ఆత్మలో కలిగే, మనసులో కానీ ఆత్మలో కానీ భావోద్వేగముల వల్ల కానీ ఈ జ్ఞానం ప్రత్యక్షం కాదు, జ్ఞానవాక్యం వరము దొరకదు. కేవలము ఒక వ్యక్తి యొక్క ఆత్మలోనే ఈ జ్ఞానం కలుగుతుంది. ఆత్మ ద్వారానే ఈ వరం పొందుకోగలుగుతాము. ఈ జ్ఞానంతో మాట్లాడేవారు అది మాట్లాడే వరంగా ఉన్నా లేకపోయినా ఆత్మలో ప్రశాంతత వలన ఈ జ్ఞానాన్ని, జ్ఞానవాక్యాన్ని పొందుకోవచ్చు. ప్రశాంతంగా పూర్వకాలము ఋషులు ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని ఏ అలజడి లేకుండా మనసు సంచారం లేని స్థలంలో వెళ్ళి ప్రా ధ్యానం చేసేవారు. తపస్సు చేస్తారంటారు అప్పుడు. అట్లా తపస్సు చేసి వాళ్ళు జ్ఞానాన్ని సంపాదించుకొని జరగబోయేటి, జరుగుతున్నటి, ఎందుకు వచ్చింది అనేది అన్నీ చెప్పేవాళ్ళు. అందుకే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నారు అప్పుడు. ఇది ఎందుకు సంభవించింది, రేపు ఏం జరగబోతుంది, మాకెందుకు ఇలా జరిగిందని అడుగుతుంటారు వెళ్ళి. వాళ్ళు చెప్పేది కరెక్ట్గా చెప్తారు, జరిగింది చెప్తారు, జరగబోయింది చెప్తారని. అలా కొంతమంది నిజంగా జ్ఞానము ద్వారా జ్ఞానవరం సంపాదించుకున్న వాళ్ళు చెప్పగలుగుతారు. మనం కూడా ఒక ప్రశాంతమైన దేవుని యొక్క సన్నిధిలో ఆత్మలో ప్రశాంతత కలిగితే ఆ జ్ఞానాన్ని, ఆ జ్ఞానవాక్యాన్ని మనం పొందుకోగలం బిడ్డ. దేవుడు ద్వారా ప్రశాంతత ద్వారా మనం పొందవచ్చు. మనకే మాటలు వరవడి, మాటల చాతుర్యము ఇవన్నీ ఏం అవసరం లే. ఆత్మలో కపటము లేకుండా ప్రశాంతంగా దేవుని యొక్క జ్ఞానాన్ని, జరగబోయే సంగతులు, జరిగిన సంగతులు, ఎందుకు జరిగింది, అంత జ్ఞానము దేవుడు ఇస్తాడు ఆ వరం. మనము అంత ప్రశాంతతలో మనం ఆయన యొక్క ప్రత్యక్షతను పొందొచ్చు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ ప్రత్యక్షత ఆయా సందర్భాలలో కూడా మనం పొందుకోవచ్చు. ఈ జ్ఞానాన్ని ఇతరులతో మనం పంచుకునేటప్పుడు అది మాట్లాడే వరం అయిపోతుంది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఆత్మపూర్ణుడై దేవుని స్వరము వినడానికి ఎవరికైతే ఆసక్తి కలిగినటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా ఈ జ్ఞాన వాక్యాన్ని, జ్ఞానవరాన్ని అనుభవించవచ్చు, పొందుకోవచ్చు. ఆసక్తి ఉండాలి మనకు. ఆత్మపూర్ణులమై దేవుని యొక్క స్వరము వినాలి, దేవుని స్వరము వినాలి అనే ఆసక్తి కలిగి ఉంటే అటువంటి ఏ బిడ్డైనా ప్రతి క్రైస్తవుడు కూడా జ్ఞానవాక్యాన్ని, జ్ఞానవరాన్ని పొందుకునే ప్రతి ఒక్క అవకాశం ఉంది ప్రియబిడ్డ. కానీ నీలో హృదయంలో దేవుని స్వరము నేను వినాలి, దేవుని మాటలు వినాలనే ఆశ, ఆతృత, ఆసక్తి నీకు ఉండాలి. కాబట్టి మనకు ఈ జ్ఞానవాక్యం కలిగిన వారు మంచి ఆలోచన చెప్పి మనల్ని నడిపిస్తూ ఉంటారు ప్రియబిడ్డలారా.
ఇది కూడా ఒక మంచి పరిచర్య, ఆలోచన, మంచి ఆలోచన చెప్పే పరిచర్య. దాన్ని కౌన్సిలింగ్ అంటారు కదా. కొంతమందికి చాలా బాధల్లో డిప్రెషన్లో పోయినప్పుడు ఈమెకు కౌన్సిలింగ్ ఇప్పించాలా అని కొంతమంది కౌన్సిలింగ్ ఇస్తుంటారు. మంచి జ్ఞానం కలిగిన వారు. కొంత ఇప్పుడు సైకాలజికల్ సై సైకా ఇది సైకాలజిస్ట్ డాక్టర్లు కూడా కౌన్సిలింగ్ ఇస్తుంటారు కదా మానసికంగా ఇబ్బంది పడిన వాళ్ళకు. కాబట్టి మానసిక డాక్టర్లు, మానసిక శాస్త్రజ్ఞులు. కానీ జ్ఞానవాక్యం కలిగినటువంటి క్రైస్తవులు కూడా కౌన్సిలింగ్ ఇవ్వచ్చు. వాళ్ళు ఎంత బాధలో, ఏదో నష్టపోయి, ఏదో ఫెయిల్ అయిపోయి, ఎన్నో నా అలజడులతో ఉన్న వారికి ఈ జ్ఞానవాక్యం వరం కలిగిన వారి దగ్గరికి పోతే వారు కౌన్సిలింగ్ ఇస్తే వారికి ఊరట, ఆదరణ, మేలు, మంచి జరుగుతుంది. కాబట్టి జ్ఞానవాక్యము, జ్ఞానవరం కలిగిన వారు ఈ పరిచర్య కూడా చేయొచ్చు. కొన్ని మంచి చెడులు తెలియక పాడైపోతుంటాయి కుటుంబాలు, పాడైపోతుంటాయి జీవితాలు. ఈ జ్ఞానవరం కలిగిన వారు దగ్గరికి సలహాలకు పోతే వాళ్ళ యొక్క పరిచర్యలో మనం కానీ తీసుకుంటే వారి పరిచర్య వలన సమాధానం లభిస్తుంది. వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న బాధ, భయము అన్నీ తొలగించేస్తారు వాళ్ళు. ధైర్యపరిచి, నెమ్మదిపరిచి, నిబ్బ నిడ్రు నిబ్బరపరిచి దానికి పెద్దగా భయపడకుండా, పెద్ద సీరియస్గా తీసుకోకుండా దాన్ని ఎంత కౌన్సిలింగ్ ఇచ్చి మంచిగా వాళ్ళని మార్చగల శక్తి జ్ఞానం వరం కలిగిన వారు వారు చేయగలరు ప్రియబిడ్డ. వారి పరిచర్య చాలా గొప్పది. కానీ అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. మంచి సలహాలు, మంచి పరిష్కారం చూపించే వారి దగ్గరికి ఆమె పెద్ద జ్ఞానంలే, పెద్ద తెలివిలే, జ్ఞానం వరం కలిగిన వారి దగ్గర మనము వారి పరిచర్య, వారి సలహాలు తీసుకోవడం ఎంతో మంచిది. కాబట్టి ఈ వరము మనలో ఎప్పుడు కూడా కొనసాగాలంటే మనలో ఎప్పుడు కూడా విధేయత ఉండాలి. ఎవరు ఎన్నన్నా కూడా మనకు విధేయతనే కనపరచాలి ప్రియబిడ్డ. మనల్ని కించపరచవచ్చు, అవమానపరచవచ్చు, గొప్పగా పొగడవచ్చు, కానీ మనలో ఎప్పటికీ ఏ సమయంలో కృంగిపోకుండా, ఎచ్చిపోకుండా విధేయతలో ఉంటేనే ఈ వరం మనకు కొనసాగుతుంది. ఎప్పుడైతే విధేయత లేకుంటుందో ఈ జ్ఞానవరం పోతుంది మనకు. అంతవరకు జ్ఞానంగా మనం ప్రవర్తించిన జీవితము స్పాయిల్ అయిపోతుంది, భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి జ్ఞానవరం కలిగిన వారు జాగ్రత్తగా విధేయత కలిగి ఉన్నట్లయితే ఈ యొక్క జ్ఞానవరాన్ని మనం కాపాడగలుగుతాం. కాబట్టి ఈ యొక్క వివేక వాక్యము జ్ఞానవాక్యము ఈ రెండు కూడా రెండు జతగా వస్తూ ఉంటాయి, కలిసి కూడా కనపరు కనిపిస్తూ ఉంటుంది. ప్రియబిడ్డలారా, ఒక జ్ఞానవాక్యాన్ని ఏమి చేయాలో దాన్ని యుక్తంగా వివేకముతో జ్ఞానవాక్యము వలన మనకు మన యొక్క పాపాన్ని బట్టబయలు చేస్తుంది. జ్ఞానం ఉన్నప్పుడు వారిలో మన ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి పాప స్వభావాన్ని కనుగోగలుగుతాం జ్ఞానవాక్యము, జ్ఞానవరం కలిగిన వారు. తర్వాత దేవుని యొద్దకు జ్ఞానము కలిగిన వారి ద్వారా, జ్ఞానము ద్వారా మనం దేవుని దగ్గరికి ఈ వాక్యము ద్వారానే మనం నడిపింపబడుతూ ఉంటాము. కాబట్టి ప్రియబిడ్డలారా, మనకు నిరాశ నిస్పృహలతో వచ్చినప్పుడు జ్ఞానం కలిగిన వారు, జ్ఞానవరం కలిగిన వారు ధైర్యంగా ఉంటారు, ధైర్యపరచబడతారు. కాబట్టి ఈ యొక్క జ్ఞానవరము దయచేయమని మనం దేవుణ్ణి కోరుకోవాలి. మన సొంత జ్ఞానము, మనకున్నటువంటి ఎన్నో భావోద్వేగాలు, ఎన్ని రకాలైనటువంటి పరిజ్ఞానం ఉన్నప్పటికీ దేవుని యొక్క జ్ఞానవరం కలిగిన వారు ఆనాటికి ఈనాటికి కూడా గ్రహించే శక్తి దేవుడు వాళ్ళకు బయలుపరుస్తూ ఉంటాడు. కొంతమంది వ్యక్తులను చూస్తేనే వాళ్ళ అంతరంగం కూడా, వాళ్ళ ఆలోచన కూడా గ్రహించగల కృప జ్ఞానవరం కలిగిన వారికి, జ్ఞానవాక్యం కలిగి ఉన్నవారు గ్రహించగలుగుతారు, చెప్పగలుగుతారు. మీరు వెళ్తున్నారు, మీరు ఇది పని జరగదు, వీరికి పోయిన వేస్ట్ అని అంటుంటారు. వాళ్ళకి తెలిసిపోతుంది కొన్ని విషయాలు. కొన్ని సందర్భాలలో ముందుగానే దేవుడు వాళ్ళకు వాళ్ళ మనసులో, వాళ్ళ ఆత్మలో మరి సత్యాన్ని వెల్లడిపరుస్తే అది బయలుపరుస్తుంటారు. కొన్ని పెళ్లి సంబంధాలకు పోయినప్పుడు కూడా వద్దు అనిపిస్తుంది, ఈ ఈ అమ్మాయి వద్దు, ఈ అబ్బాయి వద్దు, వీళ్ళ పరిస్థితి చూస్తే మనకు ఏదో ఒక రకంగా అనిపిస్తుంది, అంత మంచివారుగా అంత సౌమ్యులుగా లేదు అని కూడా ఈ జ్ఞాన వరము కలిగిన వాళ్ళు చక్కగా గ్రహిస్తారు. సాధారణ వ్యక్తులు వాళ్ళలో ననుకువ, వాళ్ళ విధేయత, వాళ్ళు చూపించేటువంటి గౌరవ మర్యాదలను చూసి అబ్బా ఎంత గొప్పోళ్ళో అని అనుకుంటాం. కాబట్టి అందుకే పెద్దోళ్ళు తీసుకుపోయేవారు ఆ కాలంలో, పూర్వకాలంలో జ్ఞానం కలిగినటువంటి పెద్దవాళ్ళను పెళ్లి పెత్తనాలకు ఏదన్నా పోవాలంటే తెలిసిన వారిని పిలుచుకుపోయేవారు. ఎందుకని? వాళ్ళ అనుభవపూర్వకంగా జ్ఞానము కలిగి ఉన్నారు కాబట్టి. ప్రియబిడ్డ, ఇప్పుడు మనకు దేవుని ద్వారా అంతకు మించినటువంటి జ్ఞానవరము మనకు లభిస్తూ ఉంది. కాబట్టి ఈ జ్ఞానవరము మనము పొందుకోవాలంటే ఈ జ్ఞానవరముతో, వివేకముతో మరి దేవుడు మనకు మంచి యుక్తముగా, వివేకముగా ఏ రక ఎలా మాట్లాడాలి, ఎలా పరిష్కరించాలి, ఏది చెడు ఏది మంచి, అట్టి గ్రహించేటువంటి జ్ఞానం కలిగిన వారితో మనము సలహాలు తీసుకోవడం కానీ, ఏదన్నా చేయాలంటే కూడా వా వాళ్ళని త్రోసి పుచ్చుకోకూడదు ప్రియబిడ్డ, అట్టి వాళ్ళని పోగొట్టుకోకూడదు. ఇలా ఇలా చేయాలనుకుంటున్నాము, ఇది మంచిదేనా, సలహా ఇవ్వండి, బాగా ఆలోచించండి, దీని గురించి మంచి చెడ్డలు వాటిని మాకు బయలుపరచండి అని మనము దేవుణ్ణి ఇచ్చిన వరం, జ్ఞానవరం కలిగిన వారిని మనం పోయి సలహాలు అడగచ్చు. కాబట్టి ప్రభువా, నాకు ఈ వివేకము, ఈ జ్ఞానము కలిగినటువంటి వరాన్ని దయచేయమని మనం కోరుకోవాలి ప్రియబిడ్డలారా. పూర్వకాలం నుంచి దేవుడు మరి ఈ జ్ఞాన వాక్యము ద్వారా ఎలా జరగబోయే సంగతులు, జరిగిన సంగతులు, వారి అంతరంగ విషయాలు, చేయబోయే మోసాలు జరుగుతున్నవి ఇప్పుడు చూస్తుంటే ఎన్నో కదా. మంచి గొప్పవారు అనిపిస్తుంటారు, గొప్ప భక్తుపరులు, గొప్ప దైవజనులు, లేక గొప్ప మంచి పేరు సంపాదించుకునేవారు, జ్ఞానం వరం కలిగిన వారికి కనిపిస్తూ ఉంటుంది అతనిలో ఉన్న, ఆమెలో ఉన్న బలహీనతలు, స్వార్థము, సంకుచితము, ఏ స్వలాభము చేత ఇవన్నీ చేస్తున్నారు, ఇవన్నీ జరిపిస్తున్నారు. ఆ జ్ఞానవరం ద్వారా వాళ్ళన్నీ గ్రహిస్తారు. వాళ్ళ ఎంత చెప్పినా కూడా వాళ్ళ మనసుకు సంతోషం ఉండదు. ఎందుకంటే అర్థమైపోయింది వీళ్ళకు, వాళ్ళల్లో సంకుచితమైన స్వభావంతో, స్వార్థముతో, తమ పేరు కోసం, తమ గొప్ప కోసం, తమ సంపాదన కోసం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఈనాడు. ఎక్కడ చూసినా వ్యాపారంలో కానీ, సంఘంలో కానీ, కుటుంబాలలో కానీ, బంధువర్గంలో కానీ మోసగిస్తూ ఉంటారు. ఎన్ని రకాల వేషాలు, భక్తి వేషం, మంచివారి వేషం, జ్ఞానం కలిగిన వారి వేషం. అబ్బా ఎంత గొప్పగా సత్యాన్ని ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అబ్బబ్బబ్బబ్బ. కానీ జ్ఞానవరం కలిగిన వారు వారి అంతరంగాన్ని, మోసాన్ని గ్రహించగలుగుతారు. జరిగే ప్రతి ఒక్కటి అది ఎంత గొప్ప వాళ్ళైనా కూడా వాళ్ళ అంతరంగం, వారి కుయుక్తులు, వారు చేసే ప్లాన్లు అన్నీ, వాళ్ళు చేసిన తప్పులు అన్నీ కూడా అందరు మంచి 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 భలే చేసినారంటారు. కానీ ఈ జ్ఞానం కలిగిన వారికి వాళ్ళు దాని వలన చేసిన తప్పు, మోసం గ్రహించి ఉంటారు. ఏం చేస్తారు? వినరు. తెలివిగా జ్ఞానముగా సత్యాన్ని గ్రహించిన వారి మాటలు వినేవాళ్ళు ఇంకా వాళ్ళనే ఏంది అసూయగా మాట్లాడుతున్నా, చెడ్డగా మాట్లాడుతున్నారని అంటారు. కాబట్టి సత్యాన్ని, యథార్థతను గ్రహించి చెప్పేవారి తక్కువ. కాబట్టి ప్రియబిడ్డలారా, నీవు ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క వ్యక్తిలో, ప్రతి సందర్భంలో సత్యాన్ని గ్రహించాలంటే జ్ఞానవాక్యం కావాలి, జ్ఞానవరం కావాలి, వివేకం కావాలా. వీటిని దయచేయమని మనము ఇప్పుడు ప్రభు నాకు జ్ఞానం ఇవ్వండి. ఎవరు చెప్పిన మాటలు కాదు, నీ మాటలే నాకు జరగాలి, నీ మాటలే నీ నీవే నాకు అన్ని మాట్లాడాలి, బయలుపరచాలి. ఇది బాగుందని వారు చెప్పడం కాదు, నువ్వు చెప్పాలి ప్రభా. ఇది మంచిది కాదని ఎవరో చెప్పడం కాదు, నువ్వు చెప్పాలి ప్రభా. అట్టి జ్ఞానము నాకు, నువ్వు నాతో మాట్లాడు, నాకు బయలుపరచు అని జ్ఞానవాక్యం వరం కొరకు ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన దేవా, నీ కృపగల దయగల నామానికి స్తోత్రాలు. ప్రభువా, నీ జ్ఞానవరమును దయచేయండి అయ్యా. నీ ఇచ్చే జ్ఞానముతో మేము సమస్తమును గ్రహించగలము. మా స్వనీతితో, మా తెలివితేటలతో, మా భావ ఉద్యో మా మా భావాలతో మేమేమి చేయలేం ప్రభా. ఆ జ్ఞానవరం లభించదు. నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మాకు దయచేయాలి. అది ఆత్మలోనే మాకు ఉద్భవించాలి ప్రభా. ఆ జ్ఞానవరాన్ని మాకు దయచేయండి, విన్న బిడ్డలకు దయచేయండి. సత్యాన్ని గ్రహించడానికి, మోసాలు తెలుసుకోవడానికి, ఏది మంచి, ఎవరు చెడ్డ, ఎవరు మంచి, ఏది అన్యాయము, ఏది దేవుని చిత్తము, ఏది దేవుని చిత్తం కాదు, ఇవన్నీ గ్రహించడానికి జ్ఞానం కావాలి, జ్ఞానవరం కావాలి. ఆ వరం మాకు దయచేయి ప్రభా. విన్న బిడ్డలకు దయచేయి ప్రభా. కృప చూపండి. మా కుటుంబాలలో ప్రతి ఒక్క బిడ్డకు నీ జ్ఞానవరం ఉంటే వాళ్ళు అందరూ కూడా నీకు సన్నిధికి రాగలరు అయ్యా. వాళ్ళ పాపాన్ని, వాళ్ళ తప్పును తెలుసుకోగలరు. కాబట్టి జ్ఞానవరము, వివేకము మాకు దయచేయమని ప్రభువా. మా కుటుంబాలను, పిల్లలను, ప్రతి వారిని, సంఘములో ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞానము లేకనే ఎవరి మాట అంటే వాళ్ళు నమ్ముకుంటూ ఏది పడితే అది సత్యమని భ్రమిస్తూ నాయనా ఎటుపోతున్నారు నాయన జనం, ప్రజలు. నాయన కృప చూపమని, ప్రతి ఒక్క బిడ్డకు జ్ఞానవాక్యం, జ్ఞానవరమును దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.